రైట్, బులెటిన్లో మరిన్ని అంశాలు చూద్దాం. ఇప్పుడు తెలంగాణ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కంటతడి పెట్టారు. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం చిన్న గారగుంట తండా, గాజుల మల్కాపురం గ్రామాల్లో నీరు అందక ఎండిపోయిన పంట పొలాలను జగదీష్ రెడ్డి పరిశీలించారు. రైతుల గోడును విన్న జగదీష్ రెడ్డి ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ కంటతడి పెట్టుకున్నారు. ప్రభుత్వానికి రెండు చేతులు జోడించి దండం పెట్టి వేడుకుంటున్నా, అన్నదాతల విషయంలో రాజకీయం చేయకండి, చేతికొచ్చిన కూడు లాగకండి అంటూ జగదీష్ రెడ్డి ఏడ్చారు. రైతులు కన్నీరు పెడుతున్నా పాలకుల గుండెలు కరగడం లేదా అని జగదీష్ రెడ్డి ప్రశ్నించారు.
ప్రభుత్వం వెంటనే నీళ్ళ రైతులకు, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం రైతులకు వెంటనే ఎండిపోయిన పొలాలను ఆదుకోవాలి. ప్రభుత్వం వెంటనే ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను, ఎండిపోయిన పొలాలను
తక్షణమే రైతులకు న్యాయం చేయాలి. తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు, తక్షణమే రైతులకు.
రైతు బిడ్డ జగదీశ్ అన్న గారి నాయకత్వం.
సూర్యాపేట జిల్లా రైతుల తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నా, నీళ్ళు ఇవ్వండి, రైతులు కాపాడండి. ఇది దుర్మార్గం. ఇది ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ఉండడం అనేది పద్ధతి కాదు. వాస్తవానికి అద్భుతంగా పంటలు పండించిన ప్రాంతం ఇది. వద్దన దాకా నీళ్ళు ఇచ్చినాం గతంలో. ఒక రైతుగా ఇది చూస్తే బాధ కలుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, దండబెట్టి అడుగుతున్నా, నీళ్ళు వదలండి, రైతులను బతికించండి అని.